నమస్తే అండి. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ ఆగస్టు ముప్పైన జరగబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు వైసీ టోటల్గా ఉన్నాయి. దానికి సంబంధించి ఆరు వందల నలభై ఐదు ఓట్లు వైసీపీ బలం ఉంది. అలాగే రెండు వందల పదిహేను ఓట్ల వరకు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమికి బలం ఉంది. ఈ మధ్య కొంతమంది ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవీఎంసీ నుంచి కార్పొరేటర్లు, మరికొంతమంది కౌన్సిలర్లు, స్థానిక నాయకులు ఇలాగా వెళ్ళడం జరిగింది. ఆ దానికి సంబంధించి మూడు వందల వరకు కూడా ఇప్పుడు వారికి బలం ఉండొచ్చు. అయితే ఈ నేపథ్యంలో పోటీ చేయాలా లేదా అన్నది, మనకి ఎవరెవరు ఓటేస్తారు అన్నది క్లియర్గా లెక్క చెప్పమని చంద్రబాబు గారు చెప్పారు ఆ కమిటీకి. ఆ కమిటీ ఈవేళ నివేదిక ఇస్తుంది దానిపైన. అయితే దీనికి సంబంధించి అభ్యర్థులుగా బైరా దిలీప్ బైరా దిలీప్ పేరు ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. అలాగే ఎమ్మెల్సీ అభ్యర్థులుగా గండి బాబ్జీ, పీలా గోవింద్ పేర్లు కూడా గత గత కొంతకాలంగా కొన్ని రోజులుగా వినిపిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే డబ్బులు పార్టీ పెట్టుకోదు, అభ్యర్థులే పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా చూసుకుంటే జడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఈ స్థానిక ప్రజాప్రతినిధులకు సంబంధించి ఒక్కొక్కరికి సుమారుగా పది నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఖర్చు అవుతుంది అన్నటువంటి ఇది. అలాగే ఇది కరెక్టా కాదా అని అంటే కరెక్ట్ కాదు. కానీ అయితే ఇప్పుడు వారందరినీ కూడా ఆల్రెడీగా వైసీపీకి సంబంధించినటువంటి అందులో ఉన్నటువంటి వాళ్ళ కౌన్సిలర్లు, జడ్పీటీసీలని, అలాగే ఎంపీటీసీలని, కార్పొరేటర్లు వీళ్ళందరినీ కూడా ఆల్రెడీగా బొత్స సత్యనారాయణ గారు బెంగళూరు ఇతర ప్రాంతాలకు తరలించేశారు. కానీ వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఎవరెవరైతే వెళ్ళారో వాళ్ళు మాతో ఫోన్ టచ్లో ఉన్నారు, ఇప్పుడు ఎప్పుడు కంటిన్యూగా ఫోన్ టచ్లో ఉంటున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మాకే ఓటేయబోతున్నారు. ఈ విధంగా మేము వైసీపీ కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ అయితే ఇవ్వబోతున్నాము అని వైసీపీలో ఎమ్మెల్సీగా గెలిచి జనసేనలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ప్రకటించడం జరిగింది. అలాగే రాబోయే రోజులలో కూడా మేయర్ స్థానాన్ని మేమే గెలుచుకుంటామన్నారు ఆయన. ఇప్పుడు బొత్సకు షాక్ ఇవ్వబోతున్నామని ప్రకటించారు ఆయన. చూద్దాం ఏం జరుగుతుందో.